చేశారా? క్రియేట్ బీపీ కదా, వెళ్ళండి. Vendor master data creation type చేయండి. Vendor master data creation BP కింద క్రియేషన్ ఆఫ్ మెటీరియల్ మాస్టర్. దీనిపైన ఏం చేస్తారంటే బీపీ పైన ఒకటి యాడ్ చేసుకోండి ఒక point. MM master data creation end user activity, MM master data creation end user activity. Vendor master data creation తర్వాత creation of material manager, creation of material manager MM01, MM01. Open the material periods MMPV, open the material periods MMPV, open the material periods MMPV, MMPV. వెళ్ళండి, బీపీ క్రియేట్ చేద్దాం. చూడండి, యాక్చువల్గా మనం వెండార్ పోస్ట్ చేయాలంటే ఏం చేయాలి? వెండార్ పోస్ట్ చేయాలంటే మనకి 2 టైప్స్ ఆఫ్ డేటా అనేది కావాలి నాగరాజ్, గుర్తుపెట్టుకో. వెండర్ పోస్ట్ చేయాలంటే మనకి ఏమేమి కావాలి? జనరల్ డేటా కావాలి, ఫైనాన్షియల్ డేటా కూడా కావాలి. సో ఇప్పుడు ఏం చేస్తాం చూడండి, మామూలుగా జనరల్ డేటా ఇస్తాం, ఫైనాన్షియల్ అంటే కంపెనీ కోడ్ లెవెల్లో డేటా కూడా ఇస్తాం. దీంతో పాటు పర్చేజ్ ఆర్గనైజేషన్ కూడా ఇవ్వాలి. ఎనీ వెండర్ పర్చేజ్ ఆర్గనైజేషన్ కూడా వెండర్ మాస్టర్ డేటాలో అసైన్ చేయాలి. మామూలుగా జనరల్ డేటా, ఫైనాన్షియల్ డేటా అంటే కంపెనీ కోడ్ డేటా ఇస్తాం. దీంతో పాటు పర్చేజ్ ఆర్గనైజేషన్ P2P cycle ద్వారా చేయాలంటే పర్చేజ్ ఆర్గనైజేషన్ అనేది కూడా వెండార్ డేటాలో అసైన్ చేయాలి. This is the mandatory step. ఓకేనా? వెళ్ళండి, బీపీకి వెళ్ళండి, ఆర్గనైజేషన్ పైన క్లిక్ చేయండి, సప్లయర్ తీసుకోండి. ఇక్కడ సప్లయర్ ఉంటుంది, ఓన్లీ సప్లయర్ ఉందా చూడండి. సప్లయర్ న్యూ అని ఉంటుంది చూడండి, అది తీసుకోండి. అది కాదు, సప్లయర్ న్యూ, అది ఓన్లీ సప్లయర్ ఉన్నా కూడా పర్వాలేదు, నాకు తీసుకోవాలి. క్రియేట్ చేయండి. Domestic BP group, MM vendor అని టైప్ చేయండి. డిస్క్రిప్షన్ అవసరం లేదు, టైటిల్ అవసరం లేదు. ఎంఎం వెండార్ సరే ఇవ్వండి. ఎంఎం వెండార్ ఎలా అయినా పర్లేదు. సెర్చ్ టర్మ్స్లో కూడా ఎంఎం వెండార్ ఇవ్వండి. ఇంకా డౌన్కి వెళ్ళండి. Post box number, postal code, language English. Purchasing పైన పర్చేజింగ్ చూసారా, దానిపైన క్లిక్ చేయాలి. పర్చేజింగ్ పైన క్లిక్ చేయాలి. వెళ్ళండి.
క్లిక్ చేయండి, వెయిట్ చేయండి. పర్చేజింగ్, పర్చేజ్ ఆర్గనైజేషన్ ఇవ్వాలి. చూడండి ఇక్కడ కంపెనీ కోడ్ కాదు, ఇక్కడ పర్చేజ్ ఆర్గనైజేషన్ అనేది ఇవ్వాలి. మన పర్చేజ్ ఆర్గనైజేషన్ ఏంటి? AMPO మన పర్చేజ్ ఆర్గనైజేషన్. ఓకేనా? ఎంటర్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చారు? ఆర్డర్, వెయిట్ వెయిట్, ఇక్కడ చూడండి, ఆర్డర్ కరెన్సీ INR తీసుకోండి. Order currency INR, payment term 0001. Save చేయండి నాగరాజ్, ఒకసారి సేవ్. జనరల్ డేటాకి వెళ్ళండి. జనరల్ డేటా పైన జనరల్ డేటా ఉంది. మీరు ఎందులోకి వెళ్ళారు? జనరల్ డేటాకు వెళ్ళి ఎడిట్లోకి వెళ్ళండి. వెండర్ క్రియేట్ అయిందా? ఇప్పుడు కంపెనీ కోడ్ కరెన్సీకి వెళ్ళండి. కంపెనీ కోడ్, ఇక్కడ కంపెనీ కోడ్ రావట్లేదు ఏంటి? కంపెనీ కోడ్ రావాలి నాగరాజ్. సేవ్ చేయండి ఒకసారి, సేవ్ చేయండి. ఇక్కడ కంపెనీ కోడ్ రావాలి, రావట్లేదు మనకి. పర్చేజింగ్కి వెళ్ళండి, పర్చేజింగ్ జనరల్ డేటా, ఇక్కడ కంపెనీ కోడ్ రావాలి నాగరాజ్. వెయిట్ వెయిట్ చూడండి, ఇక్కడ ఏం చేయాలంటే వెయిట్ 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 వెయిట్, ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రాప్ డౌన్ చేసి, డ్రాప్ డౌన్ చేయండి. ఇక్కడ వెయిట్ వెయిట్ వెయిట్, ఎక్కడంటే సప్లయర్ ఉంది కదా, సప్లయర్ దగ్గర డ్రాప్ డౌన్ చేసి సప్లయర్ ఫైనాన్షియల్ అకౌంటింగ్ తీసుకోండి. Supplier financial accounting. Company code data వచ్చింది చూసారా? కంపెనీ కోడ్ డేటాకు వెళ్ళండి. సో కంపెనీ కోడ్, మన కంపెనీ కోడ్ ఏంటి అది ఇవ్వండి. ఇచ్చారు కదా, ఎంటర్ చేయండి. Reconciliation account, domestic vendor reconciliation account ఇచ్చాం. నెక్స్ట్ షార్ట్ కీ 012 ఇవ్వాలి. ఓకే, ఇవన్నీ ఇవ్వాలి. Payment transaction 0001 and save. Save చేయండి.
చూసారా? చేంజ్ వెండార్ నెంబర్ నోట్ చేసుకోండి. నాగరాజ్ అర్థమైన కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ వెండార్ క్రియేట్ చేయటం. మామూలుగా general data information, financial data ఇచ్చాం. తర్వాత ఏమి ఇవ్వాలి? పర్చేజ్ ఆర్గనైజేషన్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి. పర్చేజ్ ఆర్గనైజేషన్ కూడా ఇవ్వాలి. క్లియరా? Next one more BP create చేస్తున్నాం. వన్ మోర్ బీపీ ఆర్గనైజేషన్కి వెళ్ళండి. ఇక్కడ ఏం తీసుకోవాలి? సప్లయర్, న్యూ సప్లయర్ ఇవ్వండి. Create MM vendor 2, MM vendor 2 description ఇవ్వండి. Hello hello, yeah Nagaraj, 1 minute Nagaraj. Okay, వెళ్ళండి నాగరాజ్, పర్చేజింగ్కి వెళ్ళండి.
పర్చేజింగ్కి వెళ్ళండి నాగరాజ్. పర్చేజ్ ఆర్గనైజేషన్ ఇవ్వాలి ఇక్కడ. Enter currency, order currency INR, order currency INR, payment term 0001, save. తర్వాత ఏం చేయాలి? ఫైనాన్షియల్ అకౌంటింగ్ సప్లై చేసుకో. సేవ్ చేసావా? ఎడిట్లోకి వెళ్ళు, ఎడిట్లోకి వెళ్ళు. ఇక్కడ ఏం చేయాలి? Financial accounting, supplier financial accounting తీసుకోవాలి. ఇచ్చేసాం కదా. కంపెనీ కోడ్ డేటా యాక్టివేట్ అయిందా? Company code data, company code, reconciliation account. Hello, Google Chrome open చేయి నాగరాజ్. పేమెంట్ టర్మ్ ఇవ్వండి. షార్ట్ కీ కూడా వెయిట్ వెయిట్ నాగరాజ్. అకౌంట్ మేనేజ్మెంట్లోకి వెళ్ళండి. ఏమి ఇచ్చారు? షార్ట్ కీ ఇచ్చారా? ఓకే. పేమెంట్ ట్రాన్సాక్షన్కి వెళ్ళండి. 0001 ఇచ్చారు కదా. సేవ్ చేసేయండి, నోట్ చేసుకోండి. మీకు జీమెయిల్ అకౌంట్ డౌన్లోడ్ చేసుకోవడం తెలియదా మీకు ఎలాగైనా ల్యాప్టాప్లో?
అవ్వట్లేదు సార్.
ఎందుకు అవ్వదు? అది ఎవరికైనా వస్తుందండి, మీకు ఎందుకు రాదు? అది నాకు అర్థమవట్లేదు.
గూగుల్ నుంచి చేస్తున్నాను సార్.
గూగుల్లో చేసేది అంటే గూగుల్ క్రోమ్ ఉందా ల్యాప్టాప్లో?
అవును సార్.
అక్కడ ఉంటుంది కదా, డౌన్లోడ్ అయిపోయినా ఏం కాదు, మీకు డైరెక్ట్ జీమెయిల్ ఓపెన్ అవుతుందా?
అవ్వట్లేదు సార్. జీమెయిల్ లేదు సార్ ఫోన్లో.
క్రోమ్లో జీమెయిల్ లేకపోవడం ఏంది నాయన? ఏ ఊరు మీది?
ఒక నిమిషం, ఫోటో పంపిస్తే చూడండి సార్, అవుతుంది సార్ ఓపెన్.
పంపించండి.
క్లియరా?
సార్.
నాగరాజ్ 1 minute wait చేయండి. హలో, ఓపెన్ అయిందా?
సార్. వచ్చింది సార్.
మరి ఇంకేముంది అక్కడ? నేను చెప్పేది ఏంటి, అది చిన్న, మీకు అది కూడా తెలియకపోతే సాఫ్ట్వేర్లో మీరు సక్సెస్ అవ్వలేరండి. మీకు జీమెయిల్ అకౌంట్ ఓపెన్ చేయడం కూడా తెలియలేదంటే నాగరాజ్ నాగరాజ్ రికార్డింగ్ ఆఫ్ చేయండి. నాగరాజ్, ఒక 10 minutes wait చేయండి.